N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078.
Welcome to N45 breakingnews. వర్ణం షాపింగ్ మాల్ అక్రమ నిర్మాణంపై బల్దియా కొరడా సిటీ ప్లానర్ బానోత్ వెంకన్న. వరంగల్ చౌరస్తాలోని వర్ణం షాపింగ్ మాల్పై బల్దియా అధికారులు కొరడా. గ్రేటర్ వరంగల్లోని వరంగల్ చౌరస్తాలో నిబంధనలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణాలు చేపట్టి వర్ణం షాపింగ్ మాల్ నిర్వహిస్తున్న భవనంపై బల్దియా అధికారులు మంగళవారం తెల్లవారుజామున కొరడా జలిపించారు. ఇప్పటి వరకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ తీసుకోకుండా కమర్షియల్ భవనం నిర్మించి వాణిజ్య కార్యకలాపాలు నిర్వహిస్తూ రోడ్డు స్థలాన్ని ఆక్రమించుకొని దర్జాగా కబ్జా చేశారు. గ్రేటర్ వరంగల్లో మున్సిపల్ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపట్టిన కమర్షియల్ కాంప్లెక్స్ల అక్రమ నిర్మాణాలు వెంటనే తొలగించాలని, టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో కూల్చివేసేదాకా వేచి చూడొద్దని సిటీ ప్లానర్ బానోత్ వెంకన్న హెచ్చరించారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఏ ఒక్కరిని ఉపేక్షించబోమని, పలు షాపింగ్ మాల్స్లలో స్టిల్ట్ కొరకు నిర్మించిన దానిలో పార్కింగ్కు కాకుండా నిర్మాణాలు చేపట్టారని తెలియజేశారు.